వ్యక్తులకు అధికార మార్పిడి కొరకు కాదు తెలంగాణ ఉద్యమం జరిగింది. తెలంగాణ ఉద్యమ నడుస్తున్న క్రమంలోనే ఆ రోజు తెలంగాణ విద్యావంతుల వేదికగా ఇది కేవలం అధికార మార్పిడి కొరకు జరుగుతున్న పోరాటం కాదు, ఇది తెలంగాణను అన్ని రంగాల్లో సమగ్రాభివృద్ధి జరుపుకుంటూ తెలంగాణను ఒక ప్రజాస్వామిక సామాజిక తెలంగాణ నిర్మాణం చేయడానికి నాగార్జున సాగర్లో సమాలోచన నిర్వహించి కోదండరాం గారి నాయకత్వంలో ఈ సమగ్రాభివృద్ధి అంటే సామాజిక ప్రజాస్వామిక తెలంగాణలో ఎట్లా ఉండాలని ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది. అదే 2014 ఎన్నికల్లో అన్ని పార్టీలకు పీపుల్స్ మేనిఫెస్టోగా ఇవ్వడం జరిగింది. అన్ని పార్టీలు అవే అంశాన్ని మాట్లాడడం జరిగింది. తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణలో ఏ పార్టీ అయినా సంక్షేమ పథకాల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంది. సంక్షేమ పథకాలే మాత్రమే కాదు, ప్రజలందరినీ పాలనలో భాగస్వామ్యం చేయాలి, పైసాలో భాగస్వామ్యం కల్పించాలి. అంటే వస్తున్నటువంటి నిధులన్నీ ప్రజలందరికీ ఆయా దామాషా ప్రకారం అందజేయాలి. పాలనలో భాగస్వామ్యం చేయడం అంటే ప్రజలు ఎవరైతున్నారో ఆయా దామాషా ప్రకారం వాళ్ళందరికీ స్థానిక నుంచి చట్టసభల వరకు కూడా భాగస్వామ్యం కల్పించాలి. అప్పుడు మాత్రమే భారత రాజ్యాంగం ఏదైతే చెప్పిందో, భారత పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం ఏదైతే అన్నారో ఆ ప్రాతినిధ్య ప్రజాస్వామ్యంలో అన్ని సెక్షన్ల ప్రజలకు భాగస్వామ్యం కలుగుతుంది. ఆ వైపుగా భారత రాజ్యాంగం అడుగులు వేయాల్సింది, పార్లమెంటరీ వ్యవస్థ ఆ వైపుగా అడుగులు వేయాల్సింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగం ఏదైతే రిజర్వేషన్లు ఇచ్చిందో ఆ రిజర్వేషన్ అమలు చేయడానికి పాలకవర్గ పార్టీలు పూనుకోకపోవటం మూలంగా ఇప్పుడు ఈ సమస్య ప్రజలందరికీ కూడా భాగస్వామ్యం దక్కదని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకనే తెలంగాణ జనసమితిగా మేము పార్టీని ప్రారంభించిందే తెలంగాణలో ఏర్పడితే అన్ని సెక్షన్ల ప్రజానీకానికి న్యాయం జరుగుతుందని భావించినామో అది జరగట్లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఆ పని చేయలేదు కాబట్టి తెలంగాణ జనసమితిగా ఈ సామాజిక న్యాయం, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం, సమగ్రాభివృద్ధి అనేటువంటి నినాదంతో మేము పార్టీని స్థాపించినాం.
ఆ వైపుగానే ప్రజల్ని భాగస్వామ్యం చేస్తా ఉన్నాం, చైతన్యవంతులు చేస్తా ఉన్నాం. సదస్సు ఎవరికైనా ఏ లక్ష్య సాధన జరగాలన్నా ప్రజలను చైతన్యవంతులు చేయకుండా ప్రజలకు ఆ లక్ష్యాన్ని, సమస్యకు వాళ్ళు ఎందుకు ఎదుర్కొంటారో వాళ్ళకి తెలుసు, కానీ దాని పరిష్కారాన్ని ఎట్లా చేయాలో కనుక చెప్పగలిగితే మనం పోతే బాగుంటుందని చెప్పేసి ఆ రోజైతే తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే చెప్పినామో, ఎట్లయితే గడప గడప తిరిగి తెలంగాణ ఆవశ్యకత అని చెప్పినామో, ఈ తెలంగాణలో ప్రజలందరి భాగస్వామ్యం ఎట్లయితే వస్తుంది అని చెప్పడం కొరకే తెలంగాణ జనసమితి వందల కొద్ది సెమినార్లు, సదస్సులు పెడుతుంది, ఊరూరు తిరిగి ప్రచారం చేస్తూ ఉంది. ఇవాళ ఏదో కొత్తగా పుట్టింది కాదు. ఇవాళ ఏదో రేవంత్ రెడ్డినో లేకపోతే కేసీఆర్, కేటీఆర్ లేకపోతే బీజేపీలో పుట్టించిన నినాదం కాదు. ఈ నినాదం భారత రాజ్యాంగం అమల్లోంచి ఉన్నటువంటిదే, పుట్టుకలోంచి ఉన్నటువంటిదే. ఎవరికైతే ఏ శక్తులకైతే అధికారంలో భాగం లేదో వాళ్ళందరికీ రావాలి అంటే ఇప్పటి వరకు ఆధిపత్యంలో అంటే వనరులు, ఆర్థిక వనరులు ఎవరి చేతులు అవుతున్నాయో వాళ్ళే ఇప్పటి వరకు రాజ్యాధికారంలో ఉంటూ వస్తున్నారు. కాబట్టి వాళ్ళను తట్టుకొని నిలబడాలంటే ఒక ప్రత్యేకత అవసరము అనే రిజర్వేషన్ తీసుకొచ్చిండ్రు. ఆ రిజర్వేషన్లు చట్టసభల్లోకి రావాలి, ఆ రిజర్వేషన్లు మహిళలకు రావాలి, అన్ని సెక్షన్ల ప్రజలకు వచ్చినప్పుడు మాత్రమే ఆ పార్లమెంటు కానీ, ఆ సభ కానీ, ఆ గ్రామ పంచాయతీ కానీ ఒక రెయిన్బో లెక్క ఉంటుంది. అందరికీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఉద్యమం సామాజిక న్యాయం కోసం జరగాల్సినటువంటి సామాజిక న్యాయం అంటే అన్ని సెక్షన్ల ప్రజలకు అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం రావాలి. కేవలం 2 రూపాయల కిలో బియ్యంతోటో లేదా ఫీజు రియంబర్స్మెంట్ తోటో కాదు, ఇది ఒక అంశం మాత్రమే. ఇవి రావాలి. ఆ పోరాటాల్లోంచి అక్కడక్కడ చిన్న చిన్న గ్రూపులుగానో వ్యక్తులుగానో మాట్లాడుతున్నటువంటి పోరాటాల్లోంచి వచ్చిందే ఇప్పుడు ఈ 42% నినాదం. 9వ షెడ్యూల్లో చేర్పించుకొని దాన్ని అమల్లోకి తీసుకొస్తేనే ఇక్కడ సామాజిక న్యాయం వస్తుంది, సామాజిక తెలంగాణ నిర్మాణం జరుగుతుంది అని తెలంగాణ జనసమితి భావిస్తుంది. ఇది కేవలం మిగతా రాజకీయ పార్టీల లెక్క ఏదో ఇప్పుడు బీసీ నినాదం మాట్లాడకపోతే ఓట్లు పడవేమో అనే దాన్ని కాదు. మేము రాజకీయ లక్ష్యమే సామాజిక తెలంగాణ నిర్మాణం. అందులో భాగంగానే ఈరోజు సెమినార్ నిర్వహిస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తాం. అన్ని గ్రామాల్లో ఎట్లయితే నాడు తెలంగాణ సాధన కొరకు కలిసి వచ్చే శక్తులను కలపడం కొరకు వాటికి దూరంగా, ఉద్యమానికి దూరంగా ఉంటున్న వ్యక్తులను కూడా ఉద్యమంలోకి తీసుకురావడం కొరకు ఎట్లయితే కల తిరిగినామో, రాష్ట్రం మొత్తం కోదండరామ్ గారి నాయకత్వంలో తిరిగినామో, మళ్ళీ తిరిగి ఈ BC సమాజాన్ని ఐక్యం చేసి మొత్తం సామాజిక తెలంగాణ నిర్మాణం దిశగా కొనసాగుతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కోదండరామ్.
42% రిజర్వేషన్లు రావాల్సిందే, అమలు కావాల్సిందే అని మనందరం కూడా నిర్ణయించుకున్న వాళ్ళము, ఆ రిజర్వేషన్లకు మద్దతిస్తున్నటువంటి వాళ్ళము, ఆ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం ఇక్కడ ఇవాళ హాజరైన. అందరం నిర్ణయించుకున్నాం కదా, మళ్ళీ సమావేశం ఎందుకు అంటే మనం ఏ ఆలోచనతో నిర్ణయానికి వచ్చినామో ఒకసారి గుర్తు చేసుకోవటానికి, కేవలం నిర్ణయం తీసుకోవటం వరకే కాదు, ఆ లక్ష్యాన్ని సాధించటానికి మనం ఏం చేయాలనేది ఆలోచించుకోవటానికి ఇవాళ సమావేశమైంది. రాష్ట్రంలో ఇంతకుముందు ఉన్న రిజర్వేషన్లకు పెంపుదల ఎందుకు అవసరమైంది, ఎప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది అంటే, తప్పనిసరిగా మనందరం కోరిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం BC కులగణన జరిపింది. BC కులగణన మాత్రమే కాదు, సామాజిక ఆర్థిక కులగణన జరిపింది. సామాజిక ఆర్థిక కులగణన విస్తృతమైన స్థాయిలో కొనసాగి చాలా దానికి సంబంధించిన లోతైనటువంటి అధ్యయనం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అనేక ప్రశ్నలు ఉన్నాయి దాంట్లో, మీరు కూడా చూసిండ్రు. మొట్టమొదటిసారి ఈ ప్రశ్నల్లో కేవలము ఒక వ్యక్తి యొక్క సామాజిక అంశం మాత్రమే కాదు, వాళ్ళు ఆర్థిక, విద్యాపరమైన, రాజకీయపరమైన అంశాల మీద కూడా లోతుగా ప్రశ్నలు అడిగారు. ఇది మొట్టమొదటిసారి. కొన్ని రాష్ట్రాల్లో జరిగింది, కానీ ఇంత సమగ్రంగా జరగలేదు. తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు చేసిండ్రు, కానీ దాంట్లో ఇబ్బందులు ఉండేనో ఏమో కానీ ఆ డాటా వివరాలు అయితే బయటికి రాలేదు, దానిపైన కార్యాచరణ కూడా మనకు దృష్టికి రాలేదు. మొట్టమొదటిసారి మరి లోతైన అధ్యయనం జరిగిన తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఈ సమాచారాన్ని పరిశీలించటానికి నిపుణులతో కూడిన ఒక కమిటీని వేసింది. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టిండ్రు. కానీ ఆ కమిటీలో అంతర్జాతీయంగా గుర్తింపు పొందినటువంటి పెద్దలు కూడా వచ్చారు. ఉదాహరణకి థామస్ పికెట్టి అని ఫ్రెంచ్ ఆర్థికవేత్త, ఇవాళ ప్రపంచంలో అసమానతల మీద అధ్యయనం చేసిన ఒక చారిత్రక క్రమంలో భారతదేశంలో అసమానతలు ఎలా పరిణమించాయి అనే దాన్ని విశ్లేషించినటువంటి ఒక గొప్ప మేధావి ఆయన. అదేవిధంగా దీన్ని ఈ కమిటీలో మాకు నోబెల్ ప్రైజ్ బహుమతి గ్రహీత అమార్త్య సేన్తో పాటు కలిసి పనిచేసేటువంటి మరో ఆర్థికవేత్త కూడా దీంట్లో భాగమయ్యారు. వీళ్ళందరూ కలిసి లోతుగా విశ్లేషించే సమాచారాన్ని ఈ ఆర్థిక సామాజిక వెనుకబాటుతనానికి సంబంధించి ఒక స్కేల్ని, ఏ ఏ వర్గం ఏ రకంగా వెనుకబడి ఉంది అనే విశ్లేషణని వాళ్ళు తమ నివేదికలో ప్రభుత్వానికి అందజేశారు. ఇవన్నీ వచ్చిన తర్వాత ఒక స్పష్టమైన విషయం ఏంటంటే సామాజిక వెనుకబాటుతనం ఉంది. ఇవాళ మనం దీన్ని తప్పనిసరిగా రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలను మనం అభివృద్ధిలోకి తీసుకురావాలంటే రిజర్వేషన్లు కల్పించటం, పెంచటం తప్ప ఇంకొక మార్గం లేదని నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఏం చేసింది? అసెంబ్లీలో బిల్లు పెట్టింది. 42% రిజర్వేషన్లను 42%కి, BC రిజర్వేషన్లను 42%కి పెంచుతూ బిల్లు తీసుకొచ్చింది. అసెంబ్లీలో ప్రవేశపెట్టి వాటిని ఆమోదింపజేసి వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి తమ దగ్గర తాము చేసిన విశ్లేషణ తమ దగ్గర చెప్పి గవర్నర్కు వాళ్ళు ఏమడిగిండ్రంటే, మీరు కేంద్ర ప్రభుత్వానికి రాసి ఇది 9వ షెడ్యూల్లో జోడించేటట్టు చూడమని అడిగింది. రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ నుంచి అది ప్రెసిడెంట్ దగ్గరికి పోయింది. పోయి కూడా 3 నెలల దాటింది దాదాపుగా. ఆ బిల్లు పైన రాష్ట్ర గవర్నర్ గారు, కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమని అడిగింది? మీరు ఈ రిజర్వేషన్ల బిల్లును 9వ షెడ్యూల్లో జోడించమని. 9వ షెడ్యూల్లో ఉన్నటువంటి బిల్లులను, చట్టాలను సుప్రీంకోర్టులో సవాల్ చేయటానికి వీల్లేదు. న్యాయపరమైనటువంటి చిక్కుల నుంచి కాపాడటానికి ఏ బిల్లునైనా, వెనకటికి భూ సంస్కరణల బిల్లును 9వ షెడ్యూల్లో పెట్టింది. కాబట్టి న్యాయపరమైన వివాదాలు తలెత్తకుండా రక్షణ కవచంగా దాన్ని 9వ షెడ్యూల్లో పెడతారు. 9వ షెడ్యూల్ వాటిని కూడా చూడొచ్చు అని సుప్రీంకోర్టు అన్నది. కానీ ఇప్పటి వరకు 9వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఏ బిల్లు మీద, ఏ చట్టం మీద ఇప్పటి వరకు బహిరంగంగా చర్చ కానీ వివాదం కానీ చెలరేగలేదు. పెంచిన తర్వాత మొత్తం మీద రిజర్వేషన్లు 69%కి చేరుకున్నాయి. చేరుకున్న తర్వాత ఏం చేసిందంటే, అప్పుడు జయలలిత ముఖ్యమంత్రి. జయలలిత ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయింది. అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి. ఈ విషయం పైన చర్చించినాక పివి నరసింహారావు గారు దాన్ని 9వ షెడ్యూల్లో జోడిస్తూ రాజ్యాంగాన్ని సవరించారు. 9వ షెడ్యూల్లో జోడించడానికి రాజ్యాంగాన్ని సవరించాలి. రాజ్యాంగాన్ని సవరించి దాన్ని 9వ షెడ్యూల్లో జోడించడానికి పార్లమెంటు చట్టం చేస్తే సరిపోతుంది. అయితే ఈ సవరణ చేసే అధికారం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మాత్రమే చేయగలదు. కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని స్పందించవలసిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం తాను బిల్లు చేసింది, కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వం దానిపై నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దానిపైన ఇప్పటి వరకు ఉలుకు పలుకు లేదు, దాన్ని వేసుకొని కూర్చున్నారు.